మూవీ ఎలా ఉంది?
Fantastic movie.
ఎలా ఉంది అసలు మూవీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
Sukumar direction super.
అంటే మూవీ చూసారా? ఎలా ఉంది?
సాంగ్స్
alluarjun యాక్షన్ ఎలా ఉంది uncle?
Jabardasth.
Bro movie
Marvellous, excellent cinema. Pushpa 3 కోసం వెయిటింగ్ మేము అందరం. ఎక్సలెంట్. క్లైమాక్స్ అదిరిపోయింది. ఎమోషన్, ఫైటింగ్స్ అదిరిపోయిన, elevations, everything perfect cinema. Excellent, marvellous. Waiting for Pushpa 3.
Okay.
Connection అయితే హైలైట్ ఉంది. మైండ్ పోతుంది లోపల.
ఇంటర్వెల్ బ్యాంక్ ఎట్లా ఉంది బ్రో?
ఇంటర్వెల్ సీట్లకే లెగుస్తారు. రప్పా రప్పా వైల్డ్ ఫైర్.
బ్రో ఎలా ఉంది అన్న? ఎలా
రప్ప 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 మెంటల్ మెంటల్ సూపర్ ఉంది, సూపర్ మెంటల్. రప్ప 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 రప్ప.
బ్రో ఎలా ఉంది? హాయ్, మూవీ ఎలా ఉంది?
బాగుంది, చాలా
బాగా చేశాడు alluarjun.
బాగుంది.
ఇంటర్వెల్ సీన్ బాగుందా?
పుష్పరాజ్
ఓ thank you. Come on. Hi, movie చూసారా?
చాలా చాలా బాగుంది.
ఎలా అనిపించింది మూవీ అసలు?
నెక్స్ట్ లెవెల్ ఉంది.
Okay,
Songs next level. Pushpa 1 కన్నా పుష్ప 2 ఇంకా ఇంకా చాలా బాగుంది. అందులో నచ్చిన ఎలిమెంట్ ఏంటి? మొత్తం యాక్షన్ సీన్స్ చాలా బాగున్నాయి. ఆ లేడీ గెటప్ లో అది ఎలా అనిపించింది? చాలా బాగుంది. మీరు చూడండి, ఇంకా సస్పెన్స్ రిలీజ్ చేయం.
thank you.
Super super cinema, super super cinema. అసలు sukumar గా సుకు mass. అక్కడ క్రేజ్ సినిమా అసలు. సెకండ్ హాఫ్ అంటే రప్ప రప్ప అంతే. సాంగ్ సూపర్ అసలు. జాతర ఫైట్ సీన్, క్లైమాక్స్ చూడాల్సింది అందరూ. అందరూ వెళ్ళండి సినిమాకి, టికెట్ బుక్ చేసుకుని. Super cinema.
Screen play ఎట్లా ఉంది మొత్తం cinema? Screen play
Screen play super. Sukumar తెలిసిందేగా అసలు. లవ్ స్టోరీ డైరెక్టర్ అనుకున్నాడు. పుష్పతో మనకు ట్విస్ట్ ఇచ్చి పుష్ప అడుగుతో ఫైర్ వైల్డ్ ఫైర్ ప్రూవ్ చేశాడు. సూపర్.
ఆ వైల్డ్ ఫైర్ కనిపించింది ఆ మూవీలో?
వైల్డ్ ఫైర్ కాదు, ఇంకా ఎక్కువ ఉంది ఇక్కడ. Super cinema.
Black బస్టరా?
Black 2000 కోట్లు.
Okay, thank you.
The movie is phenomenal.
Bro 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 bro
Blockbuster, blockbuster.
The movie is phenomenal.
చెప్పు bro.
Allu Arjun, you have just done a mind-blowing job. And Rashmika, oh my God, you're such a gorgeous angel on the earth. And movie అయితే చాలా బాగుందండి. alluarjun ఇంకా Rashmika వాళ్ళ పేర్, వాళ్ళ కెమిస్ట్రీ చాలా బాగుంది. మూవీ అయితే చాలా బాగుంది. Watch it in theatres. Please theatre piracy.
Thank you bro. పట్టుకో జర.
బ్రో ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
అసలు తగ్గేదేలే.
అంత బాగుందా? ఎక్స్క్యూజ్ మీ
Super super movie.
అన్న, మూవీ ఎలా ఉంది?
Super super.
బాగుందా?
క్లైమాక్స్ ఫైట్ ఉంటది, అసలు అట్లా ఫైట్ చేస్తారా అని చెప్పి అనుకుంటారు. డైరెక్షన్ వేరే లెవెల్, వేరే లెవెల్, యాక్టింగ్ వేరే లెవెల్. అందరు జాతర సీన్ కోసం వెయిట్ చేస్తారు. క్లైమాక్స్ అద్దరిపోద్ది, తగ్గేదేలే.
ఎలా ఉంది బ్రో?
డైరెక్షన్ బాగుంది అన్న, యాక్టింగ్ బాగుంది. బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది.
ఎక్స్క్యూజ్ మీ, mass ఎలా ఉంది?
రన్ టైం ఎక్కువ ఉంది, బాగుంది.
అనుకున్నంత యాక్షన్ కనిపించిందా? వైల్డ్ ఫైర్ అన్నారు, వైల్డ్ ఫైర్ కనిపించిందా bro?
It was a crazy movie. I loved it. You should definitely come and watch. Thank you.
తమ్ముడు మూవీ ఎలా ఉంది?
Pushpa ఎట్లా తెలుసా?
ఎలా?
megafans అందరూ కాళ్ళ కింద ఉంటారు. ఎట్లుండే తెలుసా? తగ్గేదేలే. పుష్ప గురించి ఎవరైనా ట్రోల్ చేసినాక గుద్ద వాళ్ళు అవుతాం, వాళ్ళు గుద్ద వాళ్ళు అవుతాం. అసలు తగ్గేదేలే బ్రో.
ఎక్స్క్యూజ్ మీ, హలో, అరే చిన్న బయట ప్లీజ్ ప్లీజ్. బ్రో ఎలా ఉంది?
చాలా బాగుంది అంటే
ఎలా ఉంది మూవీ?
వెరీ నైస్, బాగుంది.
alluarjun action sequence ఎట్లా ఉన్నాయి?
బాగుంది, చాలా బాగుంది. చాలా క్రియేటివ్ ఉంది, చాలా ఎంజాయ్ చేస్తారు. 3 అవర్స్ ఎక్కడ 3 అవర్స్
బ్రో మూవీ ఎట్లా ఉంది? Super. Excuse me, hello hello, don't escape. Hello hello
చాలా బాగుంది.
సూపర్ అన్నా, super super.
uncle, movie ఎట్లా ఉంది? సింగ్ చేసాడా?
పక్కా వాచ్ చేయాలి. Crazy film. 3 hours 21 minutes movie. అసలు ఇక్కడ ఏమనిపించదు మీకు, పండగ అంతే. Sukumar 3 years bye జాతర నెక్స్ట్ లెవెల్. పాటలు ఒక్కటి కొంచెం నాన్ సింక్ అనిపిస్తుంది, కిసిక్ ఒకటి, but anyways leaving the songs side, cinema మాత్రం next level.
Hi hi, movie చూసారా? Hello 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 hello, movie ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుంది.
ఎలా ఉంది? alluarjun యాక్షన్ సీక్వెన్స్ ఎట్లా ఉన్నాయి?
తగ్గేదేలే.
తగ్గేదిలే.